Hello guys, అందరికీ నమస్తే. ఈరోజు మీకోసం నేను Candle wax reading చేయబోతున్నానండి. చాలామంది అంటే చాలామంది అసలు వాట్సాప్ మెసేజ్ చేస్తున్నారు, మేడం Candle wax reading చేయండి అని ఎప్పటి నుంచో పెడుతున్నారు. కానీ నేను ఇంకా అది మర్చిపోవడము అండ్ ఇంకా దాని గురించి మనము మన ఎనర్జీస్ అనేది చాలా ఇన్వెస్ట్ చేయడం జరుగుతుందన్నమాట. దాని వలన నేను చేయలేకపోయాను. సో ఈరోజు మీకోసం అయితే Candle wax reading తీసుకొచ్చాను. మీకోసం మరి ఎలాంటి మెసేజెస్ ఉండబోతున్నాయి అండ్ తప్పకుండా ఏ రీడింగ్ని మీరు కామెంట్ సెక్షన్లో అఫర్మ్ చేయండి, I claim this reading అని, ఓకేనా? అండ్ ఈరోజు వినాయక చతుర్థి కదా, సో అందరికీ హ్యాపీ వినాయక చతుర్థి అండి. అందరూ అష్టైశ్వర్యాలతో నిండు నూరేళ్ళు చల్లగా ఉండాలి అని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అండ్ మరి చూస్తాం ఈరోజు మీకోసం ఎలాంటి మెసేజెస్ ఉండబోతున్నాయి Candle wax reading లో, ఓకేనా? తప్పకుండా అఫర్మ్ చేయడం మర్చిపోకండి, ఓకేనా? కామెంట్ సెక్షన్లో I claim this reading అని ఏ రీడింగ్ని మీరు క్లైమ్ చేసుకోండి, ఓకేనా? మరి ఎలాంటి మెసేజెస్ వస్తుందో చూస్తాం. ఓకే, ఈరోజు అడిగిన వాళ్ళు చాలా హ్యాపీగా ఫీల్ అవుతారండి. చాలా మటుకి మెసేజ్ చేయడం అయితే జరిగిందనమాట వాళ్ళు. యూనివర్స్ చూసే మా వ్యూయర్స్కి మీరు ఎలాంటి మెసేజెస్ ఇవ్వాలి అనుకుంటున్నారు? ఇక్కడ ఈ డ్రాఫ్ట్ చూస్తుంటే ఆల్రెడీ మీరు విడిపోయి ఉన్నారండి, కానీ మళ్ళీ కలవాలి అనుకుంటున్నారనమాట. ఇక్కడ ఏంటంటే మీరు కలవాలి అనుకుంటున్నారు, కానీ మీ పర్సన్ దూరం వెళ్ళిపోతున్నారనమాట మీకు. ఓకే, తన వైపు నుంచి మీరు చాలామంది కాల్ వస్తుందా, మెసేజ్ వస్తుందా అని మీరు చాలామంది వెయిట్ చేస్తూ ఉన్నారు. కానీ ఇక్కడ చూడండి, లవ్ సింబల్ అనేది ఏర్పడిందనమాట. లవ్ సింబల్ ఏర్పడింది. మీ ఇద్దరి మధ్యలో చాలా లవ్ అయితే ఉంటుందండి. మీ ఇద్దరిది సోల్మేట్ కనెక్షన్ కూడా అయి ఉండే ఛాన్స్ అయితే ఉంటుందన్నమాట. అండ్ మీ మనసులో ఉన్న పర్సన్ తప్పకుండా మీ లైఫ్లో వస్తారు. మీ ఇద్దరికి రీయూనియన్ కూడా ఉంది. అండ్ ఇక్కడ మ్యారేజ్ కూడా చూపిస్తుందండి. మ్యారేజ్ అయిన వారు చూస్తున్నారంటే మీరు హ్యాపీగా కలిసిపోవడము, అండ్ సింగిల్ ఉన్నారు అంటే మీరిద్దరికి మ్యారేజ్ లాంటిది పర్సన్ ఏదైనా యాక్షన్ తీసుకునే ఛాన్స్ కూడా ఉంటుందన్నమాట. అండ్ తను పెద్దవారితో మాట్లాడే ఛాన్స్ కూడా ఉంటుందండి. మీరు ఒక ఎంప్రెస్ లెవెల్లో ఉండబోతున్నారనమాట. చాలా హ్యాపీగా ఉండబోతున్నారు. తలరాత అనేది తిరగబోతుంది అని చెప్పొచ్చండి. చాలా హ్యాపీగా ఉండబోతున్నారు.
మీకు లక్కీ టైం అనేది స్టార్ట్ అవుతుంది. ఇక్కడ రీయూనియన్ కూడా చూపిస్తుంది అనమాట. మనకి లవ్ సింబల్ వచ్చింది అండ్ ఒక్కొక్క డ్రాప్ అనేది ఇక్కడ తను అటాచ్ అయిపోతుంది అనమాట. అంటే మీరిద్దరు కలిసిపోవడం జరుగుతుందన్నమాట. అండ్ ఇక్కడ లెటర్ పర్పస్గా అండి L letter, M letter, N letter and C letter, I letter, L letter ఉండొచ్చు, ఎం లెటర్. ఈ లెటర్స్లలో మీ పర్సన్ కూడా ఉండే ఛాన్స్ అయితే ఉంటుందన్నమాట. ఈ పర్సన్ తప్పకుండా మీ లైఫ్లో అయితే వస్తారండి. మీ ఇద్దరికి రీయూనియన్ కూడా ఉంది. ఇక్కడ తప్పకుండా మీ రిలేషన్ అనేది ఏం జరిగింది, కానీ ఈ పర్సన్ మళ్ళీ రీబర్త్ అనేది చేస్తారు. ఈ పర్సన్ మళ్ళీ మీ లైఫ్లో అయితే వస్తారండి. మీరు చాలా హ్యాపీగా ఉండబోతున్నారనమాట. ఇక్కడ డ్రాప్స్ అనేది అటాచ్ అయిపోతున్నాయండి. అంటే ఒక డ్రాప్ అనేది దూరం వెళ్ళిపోతుంది. అలాగే మీ పర్సన్ కూడా మీకు దూరం వెళ్ళాలి అని పర్సన్ వెళ్ళినా మళ్ళీ మీకే అటాచ్ అయిపోతున్నారు. మీతో ఉన్న స్వీట్ మెమొరీస్, మీతో ఈ పర్సన్ కలిసి ఉన్నప్పుడు మీ ఇద్దరి మధ్యలో జ్ఞాపకాలు, ఈ పర్సన్ అంత తొందరగా తను మర్చిపోలేరనమాట. అదే ఇక్కడ యూనివర్స్ మీతో చెప్తున్నారనమాట. తప్పకుండా మీ పార్ట్నర్ మళ్ళీ మీ లైఫ్లో వస్తారు. మీరేమీ బెంగపడాల్సిన అవసరం లేదు, భయపడాల్సిన అవసరం లేదు, బాధపడాల్సిన అవసరం లేదు. తప్పకుండా రీబర్త్ అయితే ఉంటుంది. ఓకే, ఈ పర్సన్ లైఫ్లో మేబీ ఆప్షన్స్ కూడా ఉండొచ్చండి. మీరు కాకుండా తన లైఫ్లో వేరే అదర్ పర్సన్ కూడా ఉండి ఉండొచ్చు అనమాట. దాని వలన కూడా ఈ పర్సన్ ఇంకా తనకి రావాలని ఉన్న ఈ పర్సన్ రాలేని పరిస్థితి కూడా తన లైఫ్లో ఉండి ఉంటుందండి. ఓకేనా? మీ ఇద్దరికి కాస్ట్ కూడా డిఫరెంట్ ఉంటుంది. అండ్ మీతో ఈ పర్సన్ మాట్లాడడానికి తన ఇంట్లో వారు ఒప్పుకోవడం లేదనమాట. అండ్ ఇక్కడ చూడండి, 2 సింబల్స్ లవ్ సింబల్ అనేది వచ్చాయి మనకి. ఓకేనా? చాలా లవ్ ఉందండి మీ ఇద్దరి మధ్యలో, చాలా లవ్ ఉంది. మీరు ఈ పర్సన్ని ఎంత లవ్ చేస్తున్నారో ఆ పర్సన్ కూడా మిమ్మల్ని అంతే లవ్ చేస్తున్నారండి. అండ్ ఇక్కడ వి సింబల్ చూపిస్తుంది, ఎం సింబల్ కూడా చూపిస్తుంది. అండ్ లవ్ సింబల్ అనేది నాకు ఎక్కువగా చూపిస్తుందండి. మీ ఇద్దరికి కాస్ట్ డిఫరెంట్ ఉంది, దాని వల్లనే మీరు దూరమై ఉంటారు, లేదా ఫ్యామిలీ మెంబర్స్ ఒప్పుకోకపోవడం వలన కూడా జరిగి ఉంటుంది అనమాట. కానీ మీ పర్సన్కి మీ మీద చాలా లవ్ అనేది ఉందండి. వి లెటర్ ఎక్కువ చూపిస్తుంది, you letter ఎక్కువ చూపిస్తుంది ఈ పర్సన్ది. తప్పకుండా ఈ పర్సన్ మీ లైఫ్లో రావడం అయితే జరుగుతుందండి. నేను 100కి 100% చెప్తున్నాను. ఈ పర్సన్ తప్పకుండా మీ లైఫ్లో వస్తారు. ఈ పర్సన్ మీకు కమిట్మెంట్ అనేది మీరు ఇవ్వరు, ఇంకెప్పుడు మీరు కలిసి ఉండరు అని మీరు ఎప్పుడు అనుకోకండి. తప్పకుండా ఈ పర్సన్ మీ లైఫ్లో వస్తారండి. ఈ పర్సన్ మళ్ళీ తను ఒక కొత్త పర్సన్ లాగా చేంజ్ అయ్యి మీ లైఫ్లోకి రావడం చూపిస్తుందన్నమాట.
మిమ్మల్ని దూరం చేసుకుని ఈ పర్సన్ అయితే అస్సలు హ్యాపీగా లేరండి. తను కూడా చాలా బాధపడుతున్నారనమాట మీ గురించి. ఓ లెటర్ కూడా ఉండొచ్చండి కొంతమందికి. ఈ పర్సన్లో కొంతమందికి భయం అనేది చూపిస్తుందండి. తను మీ రిలేషన్లో ఎఫర్ట్స్ పెట్టాలి అనుకున్న ఎఫర్ట్స్ పెట్టలేరనమాట. తన ఫ్యామిలీ మెంబర్స్కి తను ఎక్కువగా భయపడే పర్సన్ కూడా ఉంటుందన్నమాట. చాలా భయపడతారు ఈ పర్సన్. తన అంతలో తను సొంత నిర్ణయాలన్నీ తీసుకోరనమాట. వారి ఫ్యామిలీ మెంబర్స్ ఏదైతే చెప్తారో అదే చేస్తారనమాట. అండ్ కొంతమంది మీరు మ్యారేజ్ అయిన పర్సన్తో కూడా డీల్ అవుతున్నారు అంటే ఈ పర్సన్ వారి లైఫ్ పార్ట్నర్ మీద పూర్తిగా డిపెండ్ అయి ఉంటారనమాట. వారు ఏదైతే చెప్తారో అదే ఈ పర్సన్ చేస్తారండి. ఓకేనా? వారి లైఫ్ పార్ట్నర్ ఏదైతే చెప్తుందో అదే తను తూచా పాటిస్తారనమాట. దాని వలన కూడా ఈ పర్సన్ మిమ్మల్ని దూరం చేసుకుని ఉంటారు. అండ్ తన సెక్యూరిటీ తను మిస్ అవుతారు కదా, మీ లైఫ్లో వస్తే తన లైఫ్లో ఉన్న సెక్యూరిటీ ఏదైతే ఉంటుందో అది తను మిస్ అవుతారనమాట. దానికి కూడా ఈ పర్సన్ భయపడి తను ఉండిపోతున్నారనమాట. మీకు కూడా కమిట్మెంట్ ఇవ్వాలి, మీతో కూడా చాలా హ్యాపీగా ఉండాలి అని ఉండొచ్చు. మేబీ ఈ పర్సన్ తను డివోర్స్ తీసుకునే పర్సన్ లాగా కూడా చూపిస్తుంది అనమాట కొంతమందికి. అండ్ ఈ పర్సన్కి కిడ్స్ కూడా ఉండే ఛాన్స్ అయితే ఉంటుందండి. తను ఆల్రెడీ మ్యారేజ్ అయిన పర్సన్ లేదా డివోర్స్ తీసుకున్న పర్సన్ కూడా ఉండే ఛాన్స్ అయితే ఉంటుందన్నమాట. అండ్ ఈ పర్సన్ కొంతమందికి తను ఏంటంటే ఈ సొసైటీలో మంచి పేరు పలుకుబడి అదంతా ఉన్న పర్సన్ కూడా అయి ఉండే ఛాన్స్ అయితే ఉంటుందండి. అండ్ కొంతమందికి అండి ఈ పర్సన్ లైఫ్లో ఆప్షన్స్ అయితే ఉన్నాయి. అండ్ తన లైఫ్లో ఆప్షన్స్ ఉన్నారు, మిమ్మల్ని కేర్ చేయడం లేదు అని కూడా మీరు అనుకుంటున్నారనమాట. ఓకేనా? అండ్ చాలా ఇక్కడ ఏంటంటే తన చుట్టూ డ్రాప్స్ ఉంటున్నాయి కదా, అంటే ఈ పర్సన్ లైఫ్లో ఆల్రెడీ ఆప్షన్స్ అనేది ఉన్నారు. మీరు కాకుండా తన లైఫ్లో ఆప్షన్స్ ఉండడం వలన కూడా ఇంకా ఏంటంటే కొంతమందికి రీసెంట్గా ఏదైనా ఆర్గ్యుమెంట్స్ జరిగి ఈ పర్సన్ మీ లైఫ్ నుంచి వెళ్ళిపోవడం లాంటిది ఏదైనా జరిగింది అంటే తను నిజంగా ఒక సోల్ కనెక్షన్ అనేది మీతో మాత్రమే ఫీల్ అవుతారండి. తను మామూలుగా ఎంజాయ్మెంట్ కోసం మాత్రమే ఈ పర్సన్ ఆ రిలేషన్లో వెళ్ళి ఉంటారు. కానీ మీతో soulmate connection and caring connection మీతో ఫీల్ అవుతారు ఈ పర్సన్ 100% అండి అది. ఓకే, ఈ పర్సన్ ఇంటెన్షన్స్ ఎలా అంటే మిమ్మల్ని వదులుకోలేకపోతున్నారు, అలాగని ఈ పర్సన్ వేరే పర్సన్తో కూడా పూర్తిగా ఉండలేకపోతున్నారనమాట. మిమ్మల్ని ఈ పర్సన్ కన్ఫ్యూజన్లో ఉంచుతున్నారండి. ఒకవేళ మీరు దూరం అయిపోతే తన లైఫ్లో తను సోలో అయిపోతారేమో, తనని పట్టించుకునే వారు ఎవరు ఉండరేమో, తను ఒంటరి బతుకు బతుకుతానేమో అని పర్సన్ అనుకుంటున్నారనమాట. మీ మీద ఈ పర్సన్కి చాలా లవ్ అయితే ఉంది. కానీ కొంతమందికి అండి వారి ఫ్యామిలీ మెంబర్స్ చూసిన సంబంధమే తను చేసుకోవడము అండ్ ఈ పర్సన్ వారికి తను ఎదురు చెప్పలేక మీకు దూరం అయిపోవడం అయితే జరిగిందండి.
1 మినిట్ అండి, డ్రాప్స్ అన్ని మనం తీసేస్తాము, ఒక బౌల్ తీసేస్తాను. ఇక్కడ పికాక్ గుర్తులాగా చూపిస్తుందండి. మేబీ మీ పర్సన్కి మీరు అంత అందంగా కనిపిస్తారనమాట. ఇక్కడ చూడండి, లవ్ సింబల్ అనమాట. మీ పర్సన్కి మీరంటే చాలా ఇష్టమైతే ఉందండి. తన కంటికి మీరు ఎప్పుడు ఒక ఎంప్రెస్ are emperor అనమాట, ఒక హీరో ఒక హీరోయిన్ అనమాట. తన మైండ్లో ఆ విధంగా మీ గురించి ఆలోచిస్తారు ఈ పర్సన్. ఓకే, అండ్ కొంతమంది అండి ఈ పర్సన్ తనకు ఎక్కడ సక్సెస్ లభిస్తుందో కూడా తెలియక తను పరిగెడుతున్నారండి. తన లైఫ్లో తను సక్సెస్ అవ్వడానికి పరిగెడుతున్నారనమాట. అంటే ఇక్కడ చూడండి, తన లైఫ్లో ఇంకా వేరే వేరే ఏదైనా ఆప్షన్స్ వస్తాయేమో, వారి విధంగా ఈ పర్సన్కి ఏదైనా మంచి జరుగుతుందేమో, ఏదైనా మనీ ఫ్లో లాంటిది కానీ అండ్ ఏదైనా మంచి లక్కీ టైం అనేది కానీ తనకి స్టార్ట్ అవుతుందేమో అని పర్సన్ మిమ్మల్ని దూరం చేసుకుని తన లైఫ్లో తను చాలా పరిగెడుతున్నారనమాట. ఇంకా ఇంకా ఏదో చేయాలి, ఇంకేదో సాధించాలి, ఆ తపన అనేది ఉందండి ఈ పర్సన్లో. ఓకేనా? ఇక్కడ N letter, V letter, U letter. కొంతమందికి ఈ పర్సన్ డెఫినెట్లీ మీరు నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్న వారికైతే అండి ఈ పర్సన్ డెఫినెట్లీ మిమ్మల్ని తను మేనిఫెస్టింగ్ చేస్తున్నారు. తను మళ్ళీ తిరిగి వచ్చేదాకా కూడా మీరు ఉండాలి, తనని మర్చిపోకూడదు, తనకి మీరు దూరం అవ్వకూడదు అనే ఇంటెన్షన్స్ కూడా ఈ పర్సన్లో ఉందండి. ఖచ్చితంగా చూపిస్తుంది అది నాకు. ఈ డ్రాఫ్ట్స్ చూడండి తిరుగుతూనే ఉన్నాయన్నమాట. మీ పర్సన్ కూడా తన లైఫ్లో ఎంతమంది వచ్చినా సరే అండి మీ చుట్టే తిరుగుతారు. మీతో కనెక్ట్ అయినట్టుగా ఈ పర్సన్ ఎవరితో కనెక్ట్ అవ్వలేరనమాట. మిమ్మల్ని ఒక ఏంటంటే ఒక బంగారం లాగా చూసుకుంటున్నారండి. సి లెటర్ ఉంది, బి లెటర్ కూడా ఉండే ఛాన్స్ అయితే ఉంటుందన్నమాట మీ పర్సన్కి మీకు నేమ్కి సంబంధించి. తన లైఫ్లో తను చాలా సాడ్గా ఉన్నారండి. ఈ పర్సన్ ఎంత పరిగెత్తినా తనకు సక్సెస్ అనేది ఈ పర్సన్కి రావడం లేదు తన లైఫ్లో. తను ఏదో ప్రాబ్లం చాలా ఫేస్ చేస్తున్నారండి పర్సన్. అండ్ తన లైఫ్లో సక్సెస్ కూడా లేదండి ఈ పర్సన్ లైఫ్లో. తన ప్రపంచం అనే పర్సన్ తన మనసులో ఆ ఫీలింగ్ అయితే ఉందండి, కానీ తన కెరియర్ గురించి కూడా ఈ పర్సన్ పరిగెడతా ఉండడం అనమాట. మిమ్మల్ని కేర్ చేయకుండా ఉండడము అండ్ ఎప్పుడు మనీ మనీ డబ్బులు సంపాదించాలి అని తను ఆ విధంగా పరిగెడతా ఉండడం అయితే చేస్తున్నారనమాట. చాలా మటుకి మీ పర్సన్ కెరియర్ గురించి ఆలోచించి అండ్ వారి ఫ్యామిలీ మెంబర్స్ గురించి ఆలోచించి మిమ్మల్ని దూరం అయితే చేసుకున్నారండి.
మీ వైపుకి వస్తారు ఈ పర్సన్, తప్పకుండా మీ వైపుకి వస్తారు. నేను ఒక్కొక్క క్వశ్చన్ చేసుకుంటా ఇక్కడ ఆన్సర్ అనేది ఇస్తున్నాను. ఈ పర్సన్ మీ లైఫ్లో వస్తారా లేదంటే ఖచ్చితంగా వస్తారు, కానీ మేబీ 6 మంత్ లోపల చాలా మందికి రీయూనియన్స్ జరిగే ఛాన్స్ అయితే ఉంటుందన్నమాట. ఎందుకు అంటే ఇక్కడ నాకు 6 నెంబర్స్ అనేది కనిపిస్తుంది అనమాట. ఓకే, ప్రజెంట్ ఈ పర్సన్ తన లైఫ్లో చాలా సాడ్గా ఉన్నారండి. నాకు అది ఖచ్చితంగా చూపిస్తుంది అనమాట. తను ఏంటంటే ఇక్కడ చూడండి, ఒక పర్సన్ పడుకున్నారు అండ్ ఒక పర్సన్ పరిగెడుతున్నారు అనే 2 మీనింగ్స్ అనేది ఇక్కడ చూపిస్తుంది అనమాట. అంటే తన కెరియర్ పర్పస్గా తను పరిగెడుతున్నారు, కానీ సక్సెస్ అనేది అందుకోవడం లేదు. అండ్ కొంతమందికి ఈ పర్సన్కి తన హెల్త్ కూడా బాగోలేదన్నమాట. ఓకే, అండ్ తన లైఫ్లో కూడా తనకి హ్యాపీనెస్ అనేది లేదండి ఈ పర్సన్కి. అస్సలు హ్యాపీనెస్ అనేది లేదు తన లైఫ్లో. చాలా ఇరిటేట్ చేసే వాళ్ళే తన జీవితంలో ఉన్నారనమాట ఈ పర్సన్కి. ఖచ్చితంగా ఈ పర్సన్ ఒకవేళ మీరు లాంగ్ డిస్టెన్స్లో ఉన్నా, లేదా ఒకటే ఆఫీస్లో వర్క్ చేస్తున్నారా, లేదా పక్కపక్కనే ఉన్నారా, తప్పకుండా మీ లైఫ్లో అయితే వస్తారండి ఈ పర్సన్. ఈ పర్సన్ మిమ్మల్ని చాలా ఘోరంగా మోసం చేసి ఉండొచ్చు. మేబీ థర్డ్ పర్సన్ని చూస్ చేసుకొని ఉండొచ్చు, లేదా ఫ్యామిలీ మెంబర్స్ కూడా ఒప్పుకోరు అని చెప్పి ఉండొచ్చు. అండ్ ఈ పర్సన్కి చూడండి, ఇక్కడ ఒక డ్రాప్ పడింది, పక్కన ఒక చిన్న డ్రాప్ పడింది అనమాట. మేబీ ఈ పర్సన్కి కిడ్స్ కూడా ఉండే ఛాన్స్ అయితే ఉంటుందండి. అండ్ ఇక్కడ చూడండి, ఓల్డ్ ఏజ్ పర్సన్ లాగా చూపిస్తుంది అనమాట. మేబీ ఈ పర్సన్ తన ఏంటంటే తన మదర్ ఫాదర్కి తను ఒక్కరే ఉంటే వారిని చూసుకోవాల్సిన బరువు బాధ్యతలు ఈ పర్సన్ మీద ఉన్నాయన్నమాట, రెస్పాన్సిబిలిటీస్. దాని వలన కూడా ఈ పర్సన్ మీకు దూరమే ఉంటారనమాట. ఓకే, వారిని చూసుకోవాల్సిన బాధ్యత తనకుంది. అండ్ వారి మదర్ ఫాదర్ కోరిక కూడా ఉంటుంది సొసైటీలో తను మంచి పేరు తెచ్చుకోవాలని. అది కూడా దానిలో కూడా ఈ పర్సన్ తను మునిగిపోయి ఉంటారనమాట. దాని వలన కూడా తనకి ఫస్ట్లో మీ మీద ఉన్న ఫీలింగ్స్ కానీ లవ్ కానీ ప్రజెంట్ ఏంటంటే తనకి కెరియర్ మీద మళ్ళీ అనమాట. ఓకే, కెరియర్ మీద మాత్రమే ఫోకస్ చేయాలి, ఫ్యామిలీని చాలా బాగా చూసుకోవాలి అని కూడా ఈ పర్సన్ అనుకుంటా ఉండొచ్చు అనమాట. కానీ తనకి మీ మీద అటాచ్మెంట్ అనేది చాలా ఉందండి. ఒక డ్రాప్కి డ్రాప్ అనేది చాలా అటాచ్ అయిపోతుందన్నమాట. మీతో హ్యాపీగా ఉండాలని ఉందండి ఈ పర్సన్కి. మిమ్మల్ని దూరం చేసుకోవాలని కూడా ఈ పర్సన్ అనుకోవడం లేదు. అండ్ ప్రజెంట్ తను ఏంటంటే దేవుడికి వదిలేస్తున్నారనమాట. తను కూడా అంత హ్యాపీగా ఉండడం లేదు ఈ పర్సన్. చాలా లాస్ ఉంది, తనకు ఫినాన్షియల్ లాస్ ఉంది. అండ్ ఇక్కడ హెల్త్ బాగోలేదని చెప్పాను కదా. అండ్ ఇక్కడ చూడండి, తను తన లైఫ్లో కిడ్స్ కూడా ఉండే ఛాన్స్ అయితే ఉంటుంది. అండ్ కొంతమందికి తను తన మదర్ ఫాదర్కి తను ఒకరే డాటర్ ఒకరే సన్ కూడా ఉండే ఛాన్స్ అయితే ఉంటుందన్నమాట. ఓకేనా, వారిని చూసుకోవాల్సిన బాధ్యత తన మీద ఉందన్నమాట. తన మీద చాలా రెస్పాన్సిబిలిటీస్ ఉన్నాయి. అందుకని కూడా ఈ పర్సన్ మిమ్మల్ని దూరం చేసుకుని ఉంటారనమాట. ఓకే, తను పూర్తిగా తన ఏంటంటే తన జీవితాన్ని దేవుడికి వదిలేస్తున్నారనమాట తను. ఓకే, ఇంకా భారం అంతా నీదే దేవుడు అని అంటారు కదా, అలాగనమాట. అండ్ ఈ పర్సన్ డెఫినెట్లీ ఏదో విషయంలో చాలా హర్ట్ అయి ఉన్నారండి. ఖచ్చితంగా తను ఏదో విషయంలో తను చిన్నప్పటి నుంచి తను పెరిగిన సరౌండింగ్ ఉంటుంది కదా, అదంతా తనకి ఏంటంటే ప్రతి విషయంలో హర్ట్ అవ్వడం, ప్రతి విషయంలో బాధపడడం, తన లైఫ్లో సక్సెస్ లేకపోవడం, ఇదంతా జరిగి ఉంటుందన్నమాట. దాని వలన కూడా మీరు కూడా అలాంటి వారే అని కూడా ఈ పర్సన్ మిమ్మల్ని కూడా సరిగా నమ్మకపోయి ఉండొచ్చండి. ఓకేనా? మీ మీద కూడా ఈ పర్సన్కి సరిగా నమ్మకం కూడా లేకపోయి ఉండొచ్చు అనమాట. మీరు కూడా ఈ పర్సన్ని మోసం చేస్తారేమో. మేబీ ఈ పర్సన్ లైఫ్లో అంతకుముందు తనకి మ్యారేజ్ అయ్యి మోసపోవడం కానీ లేదా రిలేషన్షిప్లో మోసపోవడం అయితే జరిగిందనమాట. ఓకేనా? అలాంటి వారితో కూడా మీరు చాలామంది డీల్ అవుతున్నారు. తన లైఫ్ పార్ట్నర్ మేబీ మ్యారేజ్ అయ్యి డివోర్స్ తీసుకుంటే తన లైఫ్లో వారి పర్సన్ని మోసం చేయడం వలన ప్రజెంట్ మీరు కూడా అలాంటి వారేమో అని కూడా ఈ పర్సన్ మిమ్మల్ని కూడా దూరం పెట్టే ఛాన్స్ అయితే ఉంటుందన్నమాట. ఓకే, ఈ పర్సన్కి మీతో కాంటాక్ట్లోకి రావాలని ఉంది, మీతో హ్యాపీగా బతకాలి అని ఉంది. మీ మీద ఏమాత్రం ఫ్యాషన్ కానీ అట్రాక్షన్ కానీ ఏమాత్రం పోలేదండి. మీ మీద గౌరవం కానీ ఈ పర్సన్కి అస్సలు పోలేదన్నమాట. మీతో ఉండాలని ఉంది తనకి, మీతో బతకాలి అని ఉంది, ఈ చిన్న జీవితాన్ని మీతో హ్యాపీగా ఉండాలని ఉంది. కానీ రెస్పాన్సిబిలిటీస్ చాలా ఉందన్నమాట. అండ్ ఈ పర్సన్ లైఫ్లో ఖచ్చితంగా అండి తనని కంట్రోల్ చేసేవారు ఎవరో ఉన్నారు. చూడండి ఇక్కడ చాలా పెద్దగా ఉంది కదా ఇది డ్రాప్ అనేది, అండ్ ఇక్కడ చిన్నగా ఉందన్నమాట. అంటే ఈ పర్సన్ తనని ఎవరో కంట్రోల్ చేసేవారు ఉన్నారు. అండ్ ఈ పర్సన్ జుట్టు వారి చేతుల్లో ఉందన్నమాట. మీకు అర్థమవుతుందని అనుకుంటున్నాను. ఈ పర్సన్ చూడండి వారి చేతిలో ఒక పిల్లిలాగా బతుకుతున్నారనమాట. ఇది తీసేస్తాను. అంటే ఈ పర్సన్ భయపడతారు, వారికి చాలా భయపడతారనమాట. మీ ముందు ఈ పర్సన్ ఒక ఎంపరర్ లాగా ఉండొచ్చండి. మిమ్మల్ని ఈ పర్సన్ భయపెట్టుకుంటారు, కానీ తన లైఫ్లో ఎవరైనా ఉన్నారు అంటే ఆ వాళ్ళకి ఈ పర్సన్ భయపడతారనమాట. వారి చేతిలో ఈ పర్సన్ పిల్లిలాగా బతుకుతారనమాట. చాలా భయపడతారండి. తనది ఏమి నడవదు ఇంకా అక్కడ. ఓకే, ఈ పర్సన్ని చాలా కంట్రోల్ చేస్తూ ఉంటారనమాట వారు. ఓకే, మీ ఇద్దరిది టీన్ ఫ్లేమ్ కనెక్షన్ లాగా చూపిస్తుందండి. మీ ఇద్దరి మధ్యలో చాలా లవ్ అయితే ఉంటుందండి. విడిదీయలేనంత బంధాన్ని మీరు ఫీల్ అవుతారనమాట. సోల్మేట్ కనెక్షన్ లాగా కూడా చూపిస్తుంది. ఓకే, సోల్మేట్ కూడా ఉండొచ్చు అనమాట. ఓకే, ఇక్కడ లవ్ సింబల్ మళ్ళీ వచ్చిందండి మనకి. చాలా లవ్ ఉన్నట్టుగా చూపిస్తుందండి. ఈరోజు ఈ Candle wax reading నాకు చాలా బాగా నచ్చిందండి. ప్రతి ఒక్కరు క్లైమ్ చేసుకోండి, ఓకేనా? ఇక్కడ పదే పదే లవ్ సింబల్ ఎక్కువ చూపిస్తుందంటే మీ పర్సన్కి మీ మీద చాలా లవ్ ఉంది. మీ ఇద్దరిది సోల్మేట్ కనెక్షన్. థర్డ్ పర్సన్ రిలేషన్లో వెళ్ళిపోయారు అంటే చూడండి, తను ఖచ్చితంగా మీ లైఫ్లో వస్తారు. అండ్ మీ ఇద్దరి మధ్యలో ఇక్కడ నందీశ్వరుడు అనేది చూపిస్తుంది అనమాట. ఓకే, సో మీ మీద యూనివర్స్ బ్లెస్సింగ్ ఉంది, దేవుడి ఆశీర్వాదం అనేది మీ మీద ఉందన్నమాట. ఓకే, Candle అయిపోయిందండి. ఇంకా నేను చాలా రీడింగ్ చేయాలనుకున్నాను. అండ్ ఈ పర్సన్ తన లైఫ్లో వచ్చే పర్సన్ రిచ్ పర్సన్ కూడా ఉంటుందండి. మనీ ఫ్లో చాలా బాగున్న పర్సన్ తన లైఫ్లో అయితే రావడం జరిగిందనమాట. ఓకే, కానీ ఇక్కడ ఈక్వల్ గివ్ అండ్ టేక్ లేదు. వారిద్దరూ కలిసి ఉన్నారంటే ఉన్నాం అంతవరకే ఉందన్నమాట. కానీ వారిద్దరి మధ్యలో ఎమోషనల్ బాండింగ్ అయితే లేదండి. ఓకేనా? మేబీ కిడ్స్ గురించి అదర్ ఇంకేదైనా ఉండొచ్చు అనమాట. వారు కలిసి బతుకుతున్నారు అంతవరకే, ప్రపంచాన్ని నమ్మిస్తున్నారు గంతే. కానీ వారి మధ్యలో ఎమోషనల్ బాండింగ్ అయితే లేదనమాట. కానీ మీ ఇద్దరికి మాత్రం రీయూనియన్ ఉందండి. ఇక్కడ నాకు కిడ్స్ అనేది ఎక్కువ చూపిస్తుందండి. మీ ఇద్దరి మధ్యలో కిడ్స్ ఇన్వాల్వ్మెంట్ అనేది ఉండొచ్చు అనమాట. ఈ పర్సన్ తప్పకుండా మీకు సెకండ్ ఛాన్స్ అనేది అడుగుతారు. మీ దగ్గర తను చేయి చాపి మళ్ళీ నాకు మళ్ళీ సెకండ్ ఛాన్స్ ఇస్తావా, నేను చేసిన దానికి నన్ను క్షమిస్తావా, నన్ను మళ్ళీ దగ్గరికి తీసుకుంటావా అని పర్సన్ మీ దగ్గరికి వచ్చి ఖచ్చితంగా తను సెకండ్ ఛాన్స్ అనేది అడిగే ఛాన్స్ అయితే ఉంటుందన్నమాట. ఓకే, మీరు మేనిఫెస్టింగ్ చేయడం బెటర్ అండి. మీరు చాలా మట్టుకి మేనిఫెస్టింగ్ చేయడం బెటర్. మేనిఫెస్టింగ్ చేస్తే ఖచ్చితంగా జరగడం లేదు అని అనుకోకండి. అండ్ ఈ రోజు చేసిన దానికి రేపు మర్చిపోకండి. ఓకేనా? ఒకటే దాన్ని పదే పదే మీరు 6 మంత్ దాకా చేస్తే అది తప్పకుండా అది 100% రిజల్ట్ అనేది ఉంటుందండి. ఇదంతా మేము మా మీద మేము ప్రయోగించిన తర్వాతనే మీ దాకా రావడం జరుగుతుందన్నమాట. ఓకేనా? ఖచ్చితంగా రిజల్ట్ అయితే ఉంటుంది. అండ్ ఇక్కడ Candle కూడా అయిపోతుంది. ఓకే ఓకే అండి, ఇప్పుడు అన్ని రాసుల వారికి ఎలా ఉందో కూడా మనం చూసేస్తాము. ఇది పక్కకు పెట్టేస్తాను. ఈరోజు అన్ని రాసుల వారికి ఎలా ఉండబోతుంది మీకు కనుక నచ్చితే ప్లీజ్ కమెంట్లో తెలియజేయండి. అండ్ ప్రతి ఒక్కరూ I claim this reading అని అఫర్మ్ చేయండి కమెంట్ సెక్షన్లో. ఓకేనా?
ఈరోజు అన్ని రాశుల వారికి ఎలా ఉండబోతుంది? మేషరాశి వారు మీకు ప్యాషనేట్ న్యూ బిగినింగ్ అవుతుందండి, చాలా హ్యాపీగా ఉంటారు. అండ్ వృషభ రాశి వారు 2 కార్డ్స్. మీరు ఏదో ఒక విషయంగా చాలా బాధపడుతున్నారండి అండ్ హీల్ అవుతారు కూడా. అండ్ మీ లైఫ్లో ఈరోజు ఒక న్యూ పర్సన్ రావడము, కొంతమందికి మీ పాస్ట్ పర్సన్ రావడము, చాలా హ్యాపీగా ఉంటారనమాట. రీయూనియన్ కూడా ఉంది. ఓకే. అండ్ మిథున రాశి వారు మీరు ఎక్కడికైనా లాంగ్ డిస్టెన్స్ ట్రావెలింగ్ చేస్తారండి ఈరోజు. అండ్ ఏదో విషయంగా బాధపడుతున్నారు కూడా. అండ్ కర్కాటక రాశి వారు యూనివర్స్ బ్లెస్సింగ్ అనేది మీకు ఉందండి. అండ్ రీయూనియన్ కూడా ఉందన్నమాట మీకు. అండ్ సింహరాశి వారు టవర్ పడబోతుందండి మీ లైఫ్లో. నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్నారు అంటే కాంటాక్ట్లోకి రావడం, కాంటాక్ట్లో ఉన్నారు అంటే నో కాంటాక్ట్ సిచ్యువేషన్కి మీరు వెళ్ళిపోతారనమాట. ఓకే. అండ్ కన్యా రాశి వారు మీ పర్సన్ని మీరు అన్కండిషనల్గా లవ్ చేస్తున్నారు. అండ్ ఈ పర్సన్ వైపు నుంచి మీకు ఏదైనా కాంటాక్ట్ వస్తుందా లేదా అండ్ ఏదో ఒక విషయంగా చాలా ఆలోచించడము ఇదంతా ఉంటుందన్నమాట. ఓకే. అండ్ తులారాశి వారు డెత్ మీ లైఫ్లో అండ్ మీలో ఏదో చాలా ట్రాన్స్ఫర్మేషన్ అనేది జరుగుతుందండి ఈరోజు. అండ్ ఏదైనా హెల్త్ ప్రాబ్లం కూడా రావచ్చండి మీకు ఈరోజు తులారాశి వారికి. ఓకే. అండ్ మీ లైఫ్లో ఏదో ఎండ్ అనేది జరగబోతుందన్నమాట ఈరోజు. ఓకే. అండ్ వృశ్చిక రాశి వారు లక్కీ టైం, మీకు లక్ అనేది కలిసి వస్తుంది, చాలా హ్యాపీగా ఉంటారు. ఓకే. అండ్ ధనురాశి వారు చాలా హార్డ్ వర్క్ చేస్తారు మీరు ఈరోజు, చాలా బర్డెన్గా అనిపిస్తుంది అనమాట మీకు. ఓకే. అండ్ మకర రాశి వారు మీ పర్సన్ గురించి మీరు చాలా ఆలోచిస్తూ ఉన్నారండి. అండ్ కుంభరాశి వారు విష్ ఫుల్ఫిల్మెంట్, చాలా హ్యాపీగా ఉండబోతున్నారండి మీరు. అండ్ మీనరాశి వారు గుడ్ న్యూస్ వింటారండి, చాలా హ్యాపీగా ఉంటారు. ఓకే. ఇక్కడ కుంభరాశి వారికి కూడా రీయూనియన్ అవుతుంది, విష్ ఫుల్ఫిల్మెంట్ అవుతుంది. అండ్ మీనరాశి వారు మీరు ఏదైనా గుడ్ న్యూస్ అనేది రిసీవ్ చేసుకోవడం జరుగుతుంది అనమాట. ఓకే. చాలా హ్యాపీగా ఉంటారండి. ఓకే. ఓకే ఫ్రెండ్స్, మీకు ఈ రీడింగ్ ఎలా అనిపించింది నాకు కమెంట్ ద్వారా తెలియజేయండి. అండ్ ఖచ్చితంగా కమెంట్ సెక్షన్లో ఈ రీడింగ్ని మీరు క్లైమ్ చేసుకోండి. ఓకేనా? ఓకే, మనం ఇంకో రీడింగ్లో కలుసుకుందాం. అండ్ ఈరోజు వినాయక చతుర్థి కదా, అందరూ హ్యాపీగా ఉండండి, హ్యాపీగా ఎంజాయ్ చేయండి. ఓకేనా? బాయ్.